హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వినాయకుని దగ్గర అయితే కుంకుమ పూజ ఉంది. కుంకుమ పూజకి ఏమేం కావాలనో ఒకసారి మనం చూద్దాము. ఫస్ట్ మనకు వచ్చేసి 2 బ్లౌజ్ పీసులు కావాలి, అలాగే ఒక టవల్ కూడా కావాలి. ఇంకా మెయిన్గా కుంకుమ, అదేవిధంగా పసుపు కావాలి. నెక్స్ట్ వచ్చేసి నూనె, హారతి కర్పూరం బిళ్ళలు, అగరబత్తులు. ఇందులో వచ్చేసి మనకి 10 ఖర్జూరాలు, 10 వక్కలు ఉన్నాయి. అదేవిధంగా చిన్న పూలదండ, అలాగే కొన్ని గుడి పువ్వులు కావాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి అయితే 2 కొబ్బరికాయలు, అదేవిధంగా 2 ఉడకలు, 1 కిలో బియ్యం. మనకి హారతి ఇవ్వడానికి హారతి కర్పూరం, హారతి ప్లేటు, అదేవిధంగా మంగళహారతులు, 11 రూపాయలు, 1 రూపీ కాయిన్స్, అదేవిధంగా వత్తులు, కలశానికి చెంబు, ఇంకా 25 తమలపాకులు, అదేవిధంగా మనకి నైవేద్యానికి అరటి పండ్లు. ఇంకా మీకు కుదిరితే ఏదైనా నైవేద్యం చేసుకొని వెళ్ళొచ్చు. Thanks for watching.